పొగాకు లద్దె పురుగు ఎప్పుడూ గ్రుడ్లను సముదాయాలుగా పెడుతుంది. ఆ గుడ్లు ఒక్కసారి కనుక పొదిగిన తర్వాత ఆకుల్లో ఉన్న పత్రహరితాన్ని గోకి తిని జల్లెడాకులుగా తయారు చేస్తాయి. అవి వాటిని నివారించటానికి మనం గ్రుడ్ల సముదాయాలను కనుక వెంటనే గమనించినట్టుంటే గ్రుడ్ల సముదాయాలను ఏరి నాశనం చేయాలి. ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి వెళుతూ ఉంటాయి కాబట్టి సో నాశనం చేయాలి. పక్షి స్థావరాల్ని, పొగాకు లద్దె పురుగు కూడా పక్షి స్థావరాల్ని 8 నుంచి 10 పక్షి స్థావరాలని కనుక ఏర్పరచుకోవాలి. సో 4 నుంచి 5 లింగాకర్షక బుట్టలను అమర్చాలి. 30 ఎకరానికి 30 నుంచి 40 ఎర్ర పంటలైన బంతి ఎర్ర పంటలైన ఆముదం మొక్కల్ని కంపల్సరిగా వేయాలి పొగాకు లద్దె పురుగుకి. ఒకవేళ కనుక ఉధృతి కనుక ఎక్కువగా ఉంటే సో థయోడికార్బ్ 1 గ్రాము లీటర్ నీటికి కలిపి పిచికారి చేయాలి. లేదా విషపు ఎర్రను ఉపయోగించి పొగాకు లద్దె పురుగును అదుపులో ఉంచవచ్చు. విషపు ఎర్ర తయారీకి సో 10 కిలోల తవుడుకి 1 కిలోల 1 లీటరు క్లోరిఫైరిప్లాస్ ప్లస్ 1 కిలో బెల్లంని కనుక కలిపి ముద్దలు చేసి సాయంత్రం వేళలో కనుక వెదజల్లితే పొగాకు లద్దె పురుగుని అదుపులో ఉంచవచ్చు.